జోహార్ అమరులకు! ఖబర్దార్ టెర్రరిస్టులారా! ఖబర్దార్ టెర్రరిస్టులారా! జోహార్ అమరులకు! జోహార్ అమరులకు!
వర్ధిల్లాలి ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. ఆవాజ్! ఆవాజ్! ఆవాజ్!
ఖబర్దార్ టెర్రరిస్టులారా! ఖబర్దార్ టెర్రరిస్టులారా! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! ఖబర్దార్ టెర్రరిస్టులారా! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! జోహార్ పహల్గామ్ అమరులకు! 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 ఆవాజ్! ఖబర్దార్ టెర్రరిస్టులారా! ఖబర్దార్ టెర్రరిస్టులారా! ఖబర్దార్ టెర్రరిస్టులారా! వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత! అమరులకు! జోహార్ పహల్గామ్ అమరులకు!
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! భారతదేశం అంటే విభిన్న మతాలతో కూడినటువంటి భారతదేశంలో విఘాతం అల్లకొల్లోలు సృష్టించడానికి కొంతమంది చేస్తున్నటువంటి ఉగ్రవాద చర్యను సిరికొండ మండలం జేఏసీగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బహుజనుల తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా సిపిఎంఎల్ పార్టీగా కూడా మేము దీనికి వ్యతిరేకిస్తా ఉన్నాం. అంతేకాదు, భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ శాంతియుతంగా లేదు. దీన్ని శాంతియుతంగా ఉండాలంటే భారతదేశ ఆధీనంలో భాగం కావాలని చెప్పేసి త్రీ సెవెంటీ రద్దు చేసి భారతదేశంలో విలీనం చేసుకున్నప్పటికీ ఉన్నటువంటి దుందుడుకు చర్యలు జరుగుతున్నాయనంటే దీనికి ప్రధానమైనటువంటి చర్యలు ముందస్తు జాగ్రత్త తీసుకోకపోవడం అని చెప్పేసి కూడా మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మరోసారి ఇసుంటి ఉత్కంఠ జరగకుండా, ఇసుంటి అన్యాయాలు జరగకుండా, ఇసుంటి దుర్ఘటనలు జరగకుండా తక్షణమే చర్యలు తీసుకొని భారతీయులకు, భారతదేశంలో నివసిస్తున్న ప్రతి పౌరుడికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఇప్పుడు పాలిస్తున్నటువంటి ప్రభుత్వాల మీద ఉన్నదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. లేకపోతే భారతీయులంతా ఏకమై ఈ పాలకులను, ఈ ఉగ్రదాడులను, ఉగ్రవస్తులను ఖచ్చితంగా ఉక్కుపాదంతో మోపడానికి ఇక్కడ ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ హమ్ ఏకై అని చెప్పేసి మరోసారి చాటి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
జోహార్ పహల్గాం అమరులకు. కాశ్మీర్లో జరిగిన సంఘటన ఖండించదగింది. మరి భారతదేశంలో అశాంతికి ఎవరు విఘాతం అంటే శాంతికి విఘాతం ఎవరు కలిగించినా ఒప్పుకునేది లేదు. మరి భారతదేశంలో ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కావద్దని డిమాండ్ చేస్తూ ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో శాంతి యాత్ర నిర్వహించడం జరిగింది. మరి ఇది ఆ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, దళిత్, బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ భారతదేశం ప్రపంచానికే మార్గనిర్దేశనం చేస్తున్న దేశం. మరి శాంతియుతంగా వర్ధిల్లాలని అనేక సంవత్సరాలుగా భారతదేశం కోరుకుంటున్నది. మరి అట్లాంటి సందర్భంలో కాశ్మీర్లో ఒకవైపు శాంతియుతంగా ఉంటుంది అని కోరుకుంటున్న సందర్భంలో ఆ, ప్రశాంతంగా వెళ్లిన టూరిస్టుల మీద టెర్రరిస్టులు అకస్మాత్తుగా కాల్పులతో కాల్పులు జరిపి దాదాపు ముప్పై ఇరవై ఆరు మందిని చంపడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఈ వేదిక తరపున ఖండిస్తున్నాం. జోహార్ పహల్గాం అమర వీరులకు, జోహార్ పహల్గాం అమర వీరులకు.
పర్యాటకంగా వెళ్ళినటువంటి భారతీయుల్ని కాశ్మీర్లో ఉగ్రవాదం పేరుతో హతమార్చడం అనేది ఒక పాశవికమైనటువంటి చర్య. ఎవరైనా సరే ఒక మానవ హక్కుల్ని ఉల్లంఘించడం ఇది ప్రాపంచికంగా నేరంగా భావిస్తూ దీనిని ఖండిస్తూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, దళిత బహుజన వేదిక ఐక్య వేదికగా సిరికొండ మండలం పక్షాన దీన్ని ఖండిస్తూ శాంతియుతమైనటువంటి ర్యాలీని ఈ రోజు ఈ రాత్రి నిర్వహించడం అనేది జరిగింది. జోహార్ పహల్ అమర వీరులకు.
ఖబర్దార్ టెర్రరిస్టులారా, జోహార్ పహల్గాం అమర వీరులకు, జోహార్ పహల్గాం అమర వీరులకు, జోహార్ పహల్గాం అమర వీరులకు. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. జోహార్ పహల్గాం అమర వీరులకు, జోహార్ పహల్గాం అమర వీరులకు, జోహార్ పహల్గాం అమర వీరులకు.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! నశించాలి భారతీయులపై ఉగ్ర దాడులను! నశించాలి భారతీయులపై ఉగ్ర దాడులు! నశించండి భారతీయులపై ఉగ్ర దాడులను!